ఇండియన్ ఫ్లైట్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్, అక్కడి నుంచి డైరెక్ట్గా లండన్ వెళ్ళాల్సిన ఫ్లైట్ 9 గంటలన్నర జర్నీ. ఇక్కడ ఏంటంటే ఢిల్లీ నుంచి సేఫ్గా వెళ్ళింది, అక్కడ అహ్మదాబాద్లో ల్యాండ్ అవ్వాల్సింది, కానీ క్రాస్ ల్యాండ్ అయ్యి సో ప్రమాదం జరిగింది. దాంట్లో 250 మంది ఉన్నారు. ఇక మన ఇండియన్సే ఎక్కువ ఉన్నారన్నమాట, 169 మంది. ఇక్కడ మాట్లాడుతున్న ముచ్చట ఏంటంటే దాంట్లో నుంచి ఒక వ్యక్తి బతికొచ్చాడు, ఒకే వ్యక్తి. అసలు దేవుడు వరమిచ్చాడా? అసలు ఫ్లైట్లో ఏం జరిగిందంటే స్క్రీన్ పనిచేయకపోవడం, సో ఏసీ అన్ని ఆఫ్ అయిపోయినాయంట. అండ్ కొంచెం ఫ్లైట్ కూడా షేక్ అయిపోయింది. అయినా దాంట్లో అంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, ఎప్పటి నుంచో ఫ్లైట్ నడిపే వ్యక్తి, అన్నిసార్లు సో 9 గంటలన్నర జర్నీ ఎక్కువ చేసిన వ్యక్తి కూడా అసలు ఫ్లైట్లో ఏం జరుగుతుంది, ఇన్ని సిచ్యువేషన్ ఎలా వచ్చినాయి అని కూడా కనుక్కోలేకపోయారా అనేది పాయింట్. ఇక్కడ ఏంటంటే అంతమంది స్టాఫ్ ఉండగా కూడా దాంట్లో 105 మంది చనిపోయారు. ఇంకెంతమంది బతుకున్నారో కూడా తెలియదు. బతుకున్న పాపం కదా, ఆ మధ్యనే మనం చాలామంది కోల్పోయారు. మళ్ళీ ఇప్పుడు ఇలా జరగడం కూడా కొంచెం బాధే. కాకపోతే ఇక్కడ ఏంటి ఎవరి తప్పు అనేది కూడా తెలుసుకోవాల్సిన విషయం చాలామందికి. అండ్ మన మోడీ గారు కూడా, సో అది మోడీ గారికి సీరియస్నెస్ తీసుకోవాలి.